వేయబడిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని సంగమ విశ్వాసులారా, ఉపవాసకులారా, మన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ ఈ ఉదయకాల శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. All of you good morning. అందరికీ శుభోదయం. చదువుకున్నటువంటి వాక్య భాగంలో యూదారాజైనటువంటి యెహోయాకీము కాలములో దేవుడైనటువంటి యెహోవా ప్రవక్త అయినటువంటి యిర్మీయాకు ప్రత్యక్షమై చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నా మందిరానికి ఆరాధన చేయడానికి వచ్చేవారున్నారే, వారందరూ వచ్చేటప్పుడు నేను చెప్పే మాట ప్రకటించు, నేను ఇచ్చే ఆజ్ఞ వారికి తెలియచేయి, ఒక్క మాట కూడా నీవు తప్పిపోవడానికి వీలు లేదు. నేనేం చెప్పానో, నేనేం చెబుతున్నానో అన్ అదే మాటను నీవు వారందరికీ తెలియచేయి. ఎవరైతే ఎవరెవరైతే దేవుని మందిరానికి వస్తారో వారందరికీ నువ్వు చేయవలసినటువంటి పని ఇదే అని ప్రవక్తతో దేవుడు ప్రత్యక్షమై మాట్లాడుతున్నటువంటి సందర్భం ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉంది. ఇంతకీ ప్రభు ఏం మాట్లాడాడు, ప్రవక్త ఏం చేస్తున్నాడు, ప్రజలు ఏం చేస్తున్నారా అని కాస్త లోతుకు తొంగి చూడగలిగితే ప్రభువు ఏం చెప్పాడో యిర్మీయా ప్రవక్త కూడా అదే చెప్పాడు. దేవుని మందిరానికి ఎవరెవరైతే ఎవరెవరైతే ఆరాధన చేయడానికి వచ్చారో వారితో ఆ మాట ప్రకటన చేస్తున్నాడండి. ఏంటనంటే, మీ దుర్మార్గతను బట్టి ఇదిగో నేను దేవుడిచ్చినటువంటి ప్రత్యక్షత ద్వారా నేను ఈ మాటను ప్రకటిస్తున్నాను. ఏంటర్రా వారి దుర్మార్గత, వారి యొక్క మూర్ఖత్వం ఏంటి, వారి యొక్క మొండితనం ఏంటి అని మనం ఆలోచన చేస్తే దేవుడు రెండు విషయాలు యిర్మీయా ద్వారా మాట్లాడుతున్నాడు. ఒకటేమో ధర్మశాస్త్రం ఉంది మీకు, దానిని మీరు అనుసరించటం లేదు. రెండవ రెండవదేమో ప్రవక్త మాటలు చెబుతున్నాడు, పెందలకడ లేచి వారు నేను సాగనంపుతున్నాను, కానీ ఆ ప్రవక్త మాట కూడా మీరు వినడం లేదు. ఒకటి వాక్యాన్ని అనుసరించడం లేదు, రెండు ప్రవక్త మాటను వినడం లేదు. ఇది వారిలో ఉన్నటువంటి దుర్మార్గత. ఎక్కడ చెప్పమన్నాడు దేవుడు ప్రవక్తతో? మందిరానికి మందిరానికి ఆరాధించడానికి వచ్చే యూదా వారి గురించి ఈ మాట చెప్పమన్నాడు. చెప్తూ ఏమంటాడంటే, వినలేదు కాబట్టి, చేయమన్నట్టుగా చేయలేదు కాబట్టి, అనుసరించమన్న రీతిగా అనుసరించలేదు కాబట్టి నేను షిలోహు మందిరానికి చేసినట్టుగా ఈ మందిరానికి చేస్తున్నాను. నేను ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాను. ఇది దేవుడిచ్చినటువంటి ఆదేశం, ఆజ్ఞ అని చెప్పేసి ఆ ప్రజలందరూ కూడా దేవుని మందిరానికి ఆరాధన చేయడానికి వచ్చినప్పుడు చెప్పాడట. ఎవరైనా? ప్రవక్త అయినటువంటి యిర్మీయా. ఏం జరిగిందో తెలుసా? ఒక్కసారిగా వారందరూ కూడా ఈయన చుట్టూ ముట్టేశారట. మాటేశారంటారే, కాపేశారంటారే, అలా యిర్మీయా చుట్టూ ముట్టారట. చుట్టూ ముట్టి, నీవెందుకు చెబుతున్నావు, ఈ ఈ మందిరం నాశనం అయిపోయిద్దని, శిలో షిలోహు మందిరంలాగా ఈ మందిరాన్ని పాడవుతుందని, ఈ పట్టణము జనం లేకుండా ఉంటారు, ఎడారిగా అయిపోతుందని ఇంత భయంకరంగా ఎలా చెప్తున్నావు అని చెప్పేసి వారు వచ్చారట. అంటే ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ప్రభువు చెప్పినటువంటి మాటను ప్రవక్త చెబుతూ ఉంటే విన్నదేమో కానీ వారు యాక్షన్లోకి వచ్చినట్టున్నారు కదా, యాక్షన్ సీన్లోకి వచ్చేసారు. ఏంటి నువ్వు ఎట్లా చెబుతావా, మా గుడి ఇలా అయిపోవాలి, మా ఊరు అలా అయిపోవాలి అని చెబుతావని యాక్షన్ సీన్ అంటారే, యాక్షన్ సీన్లోకి వచ్చేసారు. మరి యిర్మీయా యొక్క రియాక్షన్ ఏంటో, దేవుని యొక్క రియాక్షన్ ఏంటో రేపటి పాఠంలో దాన్ని ధ్యానం చేసుకుందాం. ఇక్కడ చదువుకున్నటువంటి రెండవ నిబంధన పాఠాన్ని చూస్తే పరిశుద్ధులైనటువంటి లూకా రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము ప్రారంభంలో మొదటి పది వచనాలు చదువుకున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో చెప్పినటువంటి మాట ఏంటంటే, అభ్యంతరాలు రాకపోవు, అభ్యంతరాలు వస్తాయి, కానీ ఎవని వలన, ఏ మనుషుని వలన అభ్యంతరం కలుగుతుందో ఆ మనుషునికి శ్రమ. అభ్యంతరం కలగకూడదట. అభ్యంతరం కలిగితే ఎవరైతే అభ్యంతరం కలుగు చేస్తారో ఆ మనుషునికి శ్రమ అని చెబుతూ, అభ్యంతరం కలుగు చేయుట కంటే వాని మెడకు తిరుగుటి రాయి కట్టబడి సముద్రంలో వాడిని పడద్రోయుట మంచిది అంటాడు. ఎవరి ద్వారా అయితే అభ్యంతరాలు వచ్చాయో అతన్ని గద్దించండి అని చెబుతాడు. వాడు ఒకవేళ మారు మనసు పొంది నా ఎడల వాడిని క్షమించమని చెబుతాడు. క్రింద యేసు ప్రభు వారి యొక్క శిష్యులు అడుగుతారు, అయ్యా మా విశ్వాసం ఇంకా ఎలా వృద్ధి అవుతుంది అని చెప్పేసి అడిగినప్పుడు ఆయన ఒక మంచి మాట చెబుతాడు. మీలో విశ్వాసం ఉంటే, ఆవగింజంతా విశ్వాసం ఉంటే, ఇదిగో ఈ చెట్టును చూసి వెళ్ళి సముద్రంలో పడమంటే వేళ్లతో సహా పెకిలించబడి వెళ్ళి సముద్రంలో పడుతుంది అని చెప్పేసి యేసు ప్రభువారు చెబుతూ మరొక చక్కటి ఉపమానం చెప్పాడు. మీలో ఎవరికైనా ఒక దాసుడు, ఒక పనివాడు ఉంటే వాడు అప్పుడే పని ముగించుకొని పొలము నుండి ఇంటికి వచ్చి ఉంటే వెళ్ళి మీరు భోంచేయండి అంటారా? అనరు కదా. ముందు నాకు భోజనం పెట్టు, నేను తిన్న తర్వాత నీవు తినమని చెబుతుంటారు. అంటే అతడికి ఆజ్ఞాపించింది అతడు తప్పనిసరిగా చేయాలి.
అంతే తప్ప ఎక్కువ చేసావని మెచ్చడు కదా ఒక యజమాని అని చెప్పేసి ఒక మంచి మాటను తెలియచేస్తూ ఉంటాడు. అంటే యజమాని చెప్పినంత మట్టుకే చేశాడు, అంటే అతను చేయవలసిందే చేశాడు తప్ప ఎక్కువ చేసిందేమీ లేదు. మీరు కూడా మీకు ఆజ్ఞాపించబడింది, మీకు ఆదేశించబడింది మాత్రమే చెప్పండి, కానీ అంత మాత్రాన ఎక్కువ చేసింది ఏమీ లేదు. మనం మన జీవితంలో ఎలా ఉంటుందంటే చిన్న పని చేస్తాం, ఎంత సాగదీయాలి దాన్ని, ఎంత చెప్పాలి, అబ్బా ఏం చేసిందామా, ఏం చేసిండు ఆయన అని. చేసింది ఎంత పని, చిన్న ఇక్కడ పట్టా తీసి మడత పెట్టు అంతే. అక్కడ కూడా ఆ యజమాని చెప్పాడు, ఆదేశించాడు, ఆజ్ఞాపించాడు, చేయాల్సిందే తప్ప వేరేది లేదు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ రెండు పాఠాలను ఒకటిగా చేసి చూస్తే, అన్వయిస్తే, సమన్వయపరిస్తే అక్కడ కూడా మొదటి నిబంధన పాఠ్యభాగంలో అభ్యంత అభ్యంతరాలు పరిచినటువంటి యూద జనాంగం కనిపిస్తుంటే ఇక్కడ అభ్యంతరాలు పెట్టినటువంటి వారు కనిపిస్తున్నారు. దేవుని వాక్యం సెలవిచ్చే మాట ఏంటంటే, అభ్యంతరాలు పెట్టే పెట్టే మనుషునికి అభ్యంతరాలు రాక తప్పవు, కానీ అభ్యంతరాలు పెట్టేవానికి శ్రమ అని రాయబడుతుంది. అన్నం ఈరోజు ఈ భావనలో ముప్పైవ రోజు మనం ఆచరించవలసినటువంటి ఆధ్యాత్మిక ఉపవాసం ఏంటంటే అన్నం మానవేయడం కాదు, కానీ అభ్యంతరాలు చెప్పడం మానేయాలి. సలహాలు ఇవ్వడం అని అంటలేదు సుమా, సూచనలు ఇవ్వడం అని చెప్పట్లేదు సుమా. ఏం చెప్పకూడదు మనం అమ్మా చెప్పండి? ఏ ఏం మానేయాలి మనం? అభ్యంతరాలు చెప్పడం మానేయాలండి. అది కూడా మనకు ఒక మంచి ఉపవాసమే. అన్నం మానేయడమే కాదు, అభ్యంతరాలు చెబుతుంటాం, చిన్నదానికి పెద్ద, ఇదొద్దు అదొద్దు అట్టొద్దు ఎట్టొద్దు కదా, అభ్యంతరాలు చెబుతుంటామే. అభ్యంతరాలు చెప్పే మనస్సును చంపుకోవడమే ఈరోజు మనం చేయవలసినటువంటి ఉపవాసం. ప్రార్థించండి, ఒక మంచి ప్రయత్నం చేయండి. లెంటు మనకు ఒక మంచి అభ్యాసకాలం. ప్రయత్నం చేస్తేనే తెలుస్తుంది మన ప్రయత్నాల్లో మన ప్రయత్నంలో ఎంతవరకు మనం ఫలించగలుగుతున్నామా. ఆ రీతిగా ప్రార్థించండి. ఆ ప్రభుని దీవెనలు మీరు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.